ఆరు ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులు అమ్మి అరువుకిచ్చిరి పొలము పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడువారిపై తేమ వండు దగ్గిన భూముల్లో సీమ కంపలు మెరుగరా ఒయ్యారి బామొచ్చి వరి మల్లె మొలిసింది లొట్ట పీసు చెట్లు గెట్టున పెరిగినవి తరి పొలము తగ్గింది పెరి కలము మిగిలింది శలకంత మురమయ్యి గొలుకు గొలుకయింది కలమంద జమ్ముళ్ళు రా తెలంగాణ కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా సిక్కగాదడువదు వంకాయ తోటేసి నొట్టి ఓయిందిరా మెరపనాటు నాటు కుంట నాదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ నాపరాళ్ళు దేలేరా కంటే కాలుపు కొరొక కొరకు వలస భోజన జనము వచ్చిపోతుంటారు సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి ఎగురంగజేసేరు పెళ్లి వెళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గుదమ్ము టీబికేదులతో ముప్పై ఏళ్ళకే ఈడ సరితనం వస్తుంది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె సుట్టు పాడే కట్టెలు బుడిదాయి ఇల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్ జయశంకర్ కోదండరామ్ సార్ మొదలుకొని తెలంగాణ మహాసభి ఇప్పుడున్న సారు కూడా మంత్రి పద మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కవులు అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తిరగదా అంటే మొక్కస్తుంది కదా గలగల గల కాలు వల్ల అల్లమిలమిలమిల చెందమామ చేతి కందినట్టు మనసెంతకొచ్చినట్టు లింత మార్పు ఏది ఇది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి నిణి రాసినాను నేను